పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఆగస్టు 12వ తారీఖు సోమవారం ఈనాటి మొదటి పఠనము యెహెజ్కేలు గ్రంథం 1వ అధ్యాయం 2వ వచనం నుండి 5వ వచనం వరకు, 24వ వచనం నుండి 28వ వచనం వరకు, మత్తయి సువార్త 17వ అధ్యాయం 22వ వచనం నుండి 27వ వచనం వరకు. ఈనాటి దివ్య సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. పిమ్మట వారు గలిలయలో తిరుగుచుండగా యేసు మనుష్య కుమారుడు శత్రువులకు అప్పగింపబడబోచున్నాడు, వారు ఆయనను చంపుదురు, కానీ మూడవ దినమున లేపబడును అని వారితో చెప్పగా వారు మిక్కిలి దుఃఖించిరి. అంతట వారు కపెర్నహూము చేరినప్పుడు దేవాలయపు పన్నులు వసూలు చేయువారు పేతురు దగ్గరకు వచ్చి, మీ గురువు పన్ను చెల్లింపడా అని ప్రశ్నించిరి. చెల్లించును అని పేతురు ప్రత్యుత్తరమిచ్చెను. అతడింటికి వచ్చిన వెంటనే యేసు, సీమోను, నీకేమి తోచుచున్నది? భూలోకమందలి రాజులు ఎవరి నుండి పన్నులు వసూలు చేయుచున్నారు? తమ పుత్రుల నుండియా ఇతరుల నుండియా అని ప్రశ్నించెను. పేతురు అందుకు ఇతరుల నుండియే అని ప్రత్యుత్తరమిచ్చెను. ధ్యానం: సుంకం చెల్లించాలి, సమాజ శ్రేయస్సుకు శ్రమించాలి. నేటి సువార్త పఠనంలో యేసు దేవాలయ పన్ను గురించి తన అభిప్రాయంను తెలియజేస్తూ ఉన్నాడు. కొన్ని విషయాలు స్పష్టం కావాలి. మొదటిది, దేవాలయ పన్ను వసూలు చేయువారు నేరుగా యేసుతో కాకుండా పేతురుతో ఈ విషయాన్ని అడుగుతూ ఉన్నారు. పేతురు కూడా ఆయన పన్ను కడతాడు అని జవాబిస్తూ ఉన్నాడు. రెండవది, ఆ చర్చ జరిగినప్పుడు యేసు అక్కడే ఉన్నాడా లేదా అనేది పూర్తిగా తెలియకపోయినా ఇంటికి వచ్చిన వెంటనే పేతురు ప్రస్తావించకముందే యేసు పేతురును పన్ను ఎవరు చెల్లించాలి, పుత్రులా లేక బయట వ్యక్తులా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. మూడవది, పుత్రులు లేదా పౌరులు పన్నుకు మినహాయింపు అని అక్కడ తెలియవస్తూ ఉంది. నాలుగవది, అయినా యేసు ఒక సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని పన్ను కట్టడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. యేసు విధానమును మనం గ్రహించాలి. పాపి కాకపోయినా ఆయన బాప్తిస్మం స్వీకరించటానికి పాపుల వరుసలో నిలుచున్నాడు. ఒక పుత్రునిగా అవసరం లేకపోయినా లోక కట్టడలను గౌరవించి పన్ను కడుతూ ఉన్నాడు.
లోక పౌరసత్వాన్ని, లోక నాయకత్వాన్ని ఆయన సంరక్షిస్తూ ఉన్నాడు. సమాజం పట్ల మన బాధ్యత ఎలా ఉంది? సమాజం పురోగతికి మన వంతు కృషి చేస్తున్నామా? ఆలోచిద్దాం, అడుగులు వేద్దాం. ప్రియా స్నేహితులారా, మరి ఈనాడు మూడు విషయాల గురించి మనం ధ్యానించుదాం. యేసు సత్యవంతుడు అని. యేసు మరియు ఆయన శిష్యులు కపెర్నహూము పట్టణంలోని గలిలయకు తిరిగి వచ్చారు. పన్నులు వసూలు చేసేవారు పేతురు వద్దకు ఒక ప్రశ్నతో వచ్చారు. మీ బోధకుడు పన్ను కట్టడా అని. చాలామంది పండితులు యూదులు ప్రతి సంవత్సరం చెల్లించాల్సిన వార్షిక ఆలయ పన్ను అని నమ్ముతారు. అందుకే కొన్ని అనువాదాల్లో ఆలయ పన్ను అని చదువుతూ ఉంటాం. ప్రశ్న అడిగిన తీరు చూస్తే వారు ఇంకా ఆలయ పన్ను చెల్లించలేదని తెలుస్తుంది. పన్నులు కట్టాలా వద్దా అని అడిగే నాయకులు యేసును ట్రాప్ చేయడానికి ప్రయత్నిస్తున్న ప్రశ్న ఇది కాదు. యేసు ఆలయ పన్ను చెల్లిస్తాడా అని ఈ ప్రశ్న అడుగుతుంది. ఎందుకంటే అతనికి ఈ సంవత్సరం ఇంకా ఉన్నట్లు కనిపించలేదు. పేతురు తాను ఆలయ పన్ను చెల్లిస్తానని చెప్పడం మీరు గమనించవచ్చు. సమాధానం అంటే యేసు ఆలయ పన్ను చెల్లించడానికి వ్యతిరేకంగా నిలబడలేదని మరియు మునుపటి సంవత్సరాలలో పన్ను చెల్లించాడని నేను భావిస్తున్నాను. యేసు ఆలయ పన్ను ప్రతిఘటించలేదు లేదా తిరుగుబాటు చేయలేదు. మరి రెండో విషయం బోధ చేయటం. యేసు బోధిస్తూ ఉన్నాడు. పేతురు సముద్రం దగ్గరకు వెళ్ళి చేపను లాగమని చెప్పాడు. మీరు దాని నోరు నుండి తెరచినప్పుడు మీరు ఒక షెకెల్ను కనుగొంటారు. మీ కోసం మరియు నా కోసం చెల్లించటానికి ఆ షెకెల్ ఉపయోగించండి. ఇప్పుడు ఒక నిమిషం ధ్యానిస్తే ఆలయ పన్ను నుండి తనకు మినహాయింపు ఉందని యేసు ఇప్పుడే ప్రకటించాడు. అతను చెల్లించాల్సిన అవసరం లేదు. అతను కొడుకు కాబట్టి తను అవసరం లేదు. గుడి పన్ను ఎందుకు కట్టబోతున్నాడు? గతంలో గుడి పన్ను ఎందుకు కట్టాడు అని మనం ధ్యానిస్తే, వారు నేరం చేయకుంటే తాను చెల్లించబోతున్నానని యేసు చెప్పాడు. మనం ఆత్మీయ అవరోధంగా ఉండకూడదని యేసు పేతురుతో చెప్పాడు. కాబట్టి ఇది అడ్డంకికి కారణం కాకూడదు. నిరోధించడానికి మేము ఆలయం పన్ను చెల్లిస్తాము అని మనం ధ్యానించాలి.
ప్రియ స్నేహితులారా, మరి మూడో విషయం యేసును అనుసరించటం. యేసు వైఖరి ఏంటి? లోకం కోసం తన ప్రాణాన్ని అర్పిస్తాననేది యేసు వైఖరి. ఇతరుల కోసం తన ప్రాణాలను అర్పించాలనే సంకల్పమే యేసు యొక్క ధ్యేయం. యేసును అనుసరించడం అంటే హక్కులు మరియు అధికారాలను ఇవ్వడం. అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు 2వ అధ్యాయంలో వర్ణించినది ఇదే. యేసు దేవునితో సమానత్వాన్ని తన స్వార్థ వ్యక్తిగత ప్రయోజనం కోసం ఉపయోగించుకోలేదు. బదులుగా తనను తాను ఖాళీ చేసుకున్నాడు. మేము మా హక్కులు మరియు అధికారములను మన స్వంత స్వార్థ వ్యక్తిగత ప్రయోజనం కోసం ఉపయోగించం. బదులుగా మనల్ని మనం ఖాళీ చేసుకుంటూ, మనల్ని మనం తిరస్కరించుకుంటూ మనమే దేవునికి ఇష్టలుగా జీవించుదాం. మరి ఈనాడు ప్రభువు తనను తాను తగ్గించుకుంటూ ఆయన యొక్క మరణాన్ని మాట్లాడుతూ ఉన్నారు. మా ప్రభు మన కోసం మరణించారని, మన కోసం ఈ లోకానికి వేంచేసి వచ్చి మనల్ని రక్షించడానికి వచ్చారన్న విషయాన్ని గమనించుదాం. దయగల దేవుడు మన జీవితాన్ని దీవించి ఆశీర్వదించి ప్రభువును ఎక్కువగా ఆరాధించడానికి ఉపయోగించుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.